హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. 444 magic day, ప్రపంచ శక్తి ఎక్కువగా ఉండే రోజు. ఇలాంటి రోజును మనం అస్సలు మిస్ అవ్వకూడదు. రాత్రి 12 గంటల్లోపు ఇలా రాస్తే చాలు, మీరు కోరుకున్నంత ధనం వచ్చి చేరుతుంది. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారం నాన్ వెజ్ తిన్నవాళ్ళైనా చేయవచ్చు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు. మీరు ఈ పరిహారం ఇంటి దగ్గరైనా చేయవచ్చు, టెంపుల్ అయినా చేయవచ్చు, బిజినెస్ చేసే చోటైనా చేయవచ్చు, వర్క్ చేసే చోటైనా చేయవచ్చు, హాస్టల్లో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు, జాబ్ చేసే వాళ్ళైనా చేయవచ్చు. ఎటువంటి రూల్స్ లేవు, నమ్మకంతో చేస్తే చాలు. రాత్రి 12 గంటల్లోపు చెయ్యాలి. మనకు కావాల్సింది ఒక white paper, green colour, blue colour, red colour pen కానీ స్కెచ్ పెన్ కానీ మార్కర్ని కానీ తీసుకోండి. చక్కగా ప్రశాంతంగా కూర్చుని ఈ వన్ లైన్ని 44 సార్లు రాయండి. 444 శుభం లాభం అపరిమితం, 444 శుభం లాభం అపరిమితం, 444 శుభం లాభం అపరిమితం. ప్రపంచ శక్తి ఎక్కువగా ఉండే రోజున ఇలా 44 సార్లు రాయటం వలన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ పేపర్ని మీ పూజా గదిలో ఉంచండి. మీ కోరిక నెరవేరిన తర్వాత పారే నీటిలో వేసేయండి. అపరిమితమైన ధనం వచ్చి చేరుతుంది. స్వస్తి.